మాదిగ వర్గానికి అంటే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేల భేటీ జరిగిన తర్వాత ఈరోజు మీనాక్షి అంటే కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్తో కూడా ఈరోజు వారు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రధానంగా వారి డిమాండ్ ఏంటంటే మాదిగ సామాజిక నిజమైన మాదిగలకు మంత్రివర్గంలో చోటు కల్పించాలి. అంటే ఈ విధంగా మాట్లాడితే ఏదైతే దామోదర రాజనరసింహ ఉన్నటువంటి అంటే ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ నిజమైన మాదిగ కాదు, ఆయన మాదిగ ఉపకులానికి సంబంధించిన వ్యక్తి, నిజమైన మాదిగలం మేము, మాకు ఖచ్చితంగా చోటు కల్పించాలంటూ కూడా వీరు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో కూడా ఈరోజు ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కలవడంతో పాటు ఖచ్చితంగా మాకు అవకాశం కల్పించాలంటూ కూడా వారు ఆమెను రిక్వెస్ట్ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఈరోజు ఏదైతే మీనాక్షి నటరాజన్ కలిసిన ఎమ్మెల్యేల్లో తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు, అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, విప్పు అడ్లూరి లక్ష్మణ్, కెప్టెన్ లక్ష్మీకాంతం, ఎమ్మెల్యే కాలే యాదవ్ ఉన్నారు. వేముల వీరేశం వ్యక్తిగత కారణాల వల్ల ఆయన హాజరు కాలేదు. కానీ ఈ సంతకాలు పెట్టిన దాంట్లో మాత్రం వీరేశం కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తం ప్రధానంగా ఏంటంటే తెలంగాణలో మాదిగ సామాజిక వర్గం ఎక్కువ ఉంది. సుమారు అంటే 2011 ఏదైతే జనాభా లెక్కల ప్రకారం చూసినట్టయితే మాదిగ సామాజిక వర్గం 50% అంటే 50% ఉంది. సో ఈ నేపథ్యంలో కూడా ఖచ్చితంగా మాకు అవకాశం అంటే 50 లక్షల మంది ఉన్న నేపథ్యంలో కూడా మాకు అవకాశం కల్పించాలంటూ కూడా వారు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు కూడా సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిశారు. అదేవిధంగా ఏదైతే ఎస్సీ వర్గీకరణ అంటే ఉపసంఘానికి సంబంధించిన చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి కూడా రిక్వెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే హైకమాండ్ పెద్దలు కలవడానికి కూడా వారు అపాయింట్మెంట్ కూడా కోరిన పరిస్థితి. అపాయింట్మెంట్ రాగానే మాత్రం వాళ్ళు ఢిల్లీకి కూడా వెళ్ళి హైకమాండ్ పెద్దల్ని కూడా కలుస్తామంటూ కూడా ఇప్పటికే చెప్తున్న నేపథ్యం. సో ఈ నేపథ్యంలో కూడా మీనాక్షి నటరాజన్ కలిసిన నేపథ్యంలో కూడా మీనాక్షి నటరాజన్ ఖచ్చితంగా మీకు అంటే మీ న్యాయమైన కోరికను తీర్చేందుకు కూడా నేను హైకమాండ్తో మాట్లాడతా అంటూ కూడా ఆమె హామీ ఇచ్చిందని కూడా ఈ ఎమ్మెల్యేలు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు అయితే చెప్తున్న పరిస్థితి. మొత్తంగా ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్లో ఇటు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకు మంత్రి పదవి రావట్లేదంటూ కూడా ఈ తమ స్వరాన్ని గలాన్ని వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది ఎమ్మెల్యేలు. సో ఈ నేపథ్యంలో కూడా అంటే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అదేవిధంగా మాదిగల జనాభా ప్రాతిపదికన మంత్రివర్గంలో కూడా చోటు కల్పించాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో కూడా ఖచ్చితంగా మాకు సానుకూలంగా ఏదైతే హైకమాండ్ నుంచి వస్తుంది అని కూడా వాళ్ళు ఆశిస్తున్నారు. ఏదైనా ఖచ్చితంగా మాకు ఎవరికి వచ్చినా సరే పర్లేదు, కానీ మా మాదిగలకు నిజమైన మాదిగలకైతే మంత్రి పదవి రావాలని అయితే వాళ్ళు హైకమాండ్ని కోరుతున్న పరిస్థితి. ఈ క్రమంలో కూడా ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కలవడం, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిసి రిక్వెస్ట్ చేశారు. మరి చూడాలి ఇప్పుడు హైకమాండ్ అపాయింట్మెంట్ ఇస్తుందా వీరికి లేదా అనేది చూడాలి. మరి హైకమాండ్ అపాయింట్మెంట్ ఇస్తే ఎవరిని కలుస్తారు, ఎవరితో రిక్వెస్ట్ చేస్తారు అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి. మొత్తంగా ప్రస్తుతం మంత్రివర్గ విస్తరణకు సంబంధించి అయితే ఇప్పుడు కాంగ్రెస్లో ఒక గందరగోళ పరిస్థితి నెలకొందని చెప్పొచ్చు. ఒకవైపు సామాజిక సమీకరణాల నేపథ్యంలో కూడా తమకు అవకాశం కల్పించాలంటూ కూడా ఇప్పటికే అందరూ హైకమాండ్పై ఒత్తిడి తీసుకొస్తున్నారు. అదేవిధంగా తమకు ఖచ్చితంగా అవకాశం కల్పించాలంటూ కూడా ఇటు హైకమాండ్ పెద్దల్ని నేరుగా కలుస్తున్న పరిస్థితి ఉంది. సీఎం రేవంత్ రెడ్డిని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్పై కూడా ఒత్తిడి తెస్తున్న నేపథ్యంలో కూడా మాదిగల అంశం కూడా తెరపైకి వచ్చింది. మాదిగలకు ఖచ్చితంగా చోటు కల్పించాలంటూ కూడా వారు కూడా తమ డిమాండ్ని కూడా పెడుతున్న నేపథ్యంలో కూడా మరి హైకమాండ్ ఏ విధంగా స్పందిస్తుంది, మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేల ఆకాంక్ష మేరకు వారికి ఏదైతే క్యాబినెట్లో చోటు దక్కుతుందా లేదా అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. Cameraman Srikanth, Srinivas, Mega9TV, Hyderabad.